డీమార్ట్ అనేది సామాన్యుడి కిరాణా షాప్గా గుర్తింపు పొందింది. అసలే ఇందులో వస్తువులు చాలా తక్కువ ధరకొస్తాయి. అలాంటిది వీటిపైన మరింత డిస్కౌంట్ లభిస్తే ఇంకేం కావాలి? మరిలా ఎవరికి స్పెషల్ ఆఫర్ ఉంటుందో తెలుసా? పట్టణీకరణ పేరిట జరుగుతున్న అభివృద్ధి ఏంటో గానీ సామాన్యుడిపై భారం మాత్రం పెరుగుతోంది. మెరుగైన విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం యువత గ్రామాలను వదిలి పట్టణాల బాట పడుతోంది. అయితే ప్రస్తుతం పోటీ ఎక్కువ కావడంతో నగరాలు, పట్టణాల్లో కూడా ఆదాయం, అవకాశాలు తగ్గుతున్నాయి. అందుకే డిస్కౌంట్, ఆఫర్లు అనే పదాలు వింటే చాలు సామాన్య ప్రజలు ఎగబడిపోతున్నారు. దీన్నే డీమార్ట్ వంటి సూపర్ మార్కెట్స్ తమ ఆదాయ వనరుగా మార్చుకున్నాయి. వందలు, వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటున్నాయి. డీమార్ట్ కేవలం వినియోగదారులకు సరసమైన ధరలకు నిత్యావసరాలు అందించడమే కాదు, ఉద్యోగులకు కూడా మెరుగైన సదుపాయాలు కల్పిస్తోంది. ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు మంచి శాలరీ, పీఎఫ్, ఆరోగ్యపరంగా బీమా కూడా అందిస్తోంది. చాలా తక్కువ విద్యార్హతలతో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. అందుకే డీమార్ట్లో పనిచేసేందుకు యువతి యువకులు ఆసక్తి చూపిస్తున్నారు. డీమార్ట్ ఉద్యోగాలకు మరికొన్ని సదుపాయాలు కల్పిస్తోంది. దీన్ని నిర్వహించే avenue super market limited. DMart పనిచేసే ఉద్యోగులకు కొన్నిసార్లు ప్రత్యేక ఆఫర్లుంటాయి. స్టోర్లోని ఆహార పదార్థాలు, దుస్తులు, నిత్యావసర వస్తువులపై ప్రత్యేక డిస్కౌంట్ ఉంటుంది. ప్రత్యేక సందర్భాల్లోనే కాదు, సాధారణ షాపింగ్లో కూడా డీమార్ట్ ఉద్యోగులు ప్రత్యేక డిస్కౌంట్స్ పొందుతారు. కొన్నిసార్లు ఉద్యోగుల కోసమే క్లియరెన్స్ సేల్ నిర్వహిస్తుంటుంది డీమార్ట్ యాజమాన్యం. ఈ సమయంలో చాలా తగ్గింపు ధరతో వస్తువులు లభిస్తాయి. దీనివల్ల ఉద్యోగులకు డబ్బులు ఆదా అవుతాయి. కంపెనీకి కూడా చాలా కాలంగా మిగిలిపోయిన వస్తువులు అమ్ముడిపోతాయి. ఇలా పరస్పరం ప్రయోజనాలను పొందుతూ డీమార్ట్ యాజమాన్యం, ఉద్యోగులు ముందుకు సాగుతున్నారు. డీమార్ట్ యాజమాన్యం కేవలం స్వలాభం చూసుకోవడమే కాదు, ఎదుగుదలకు కారణమైన ఉద్యోగులకు మంచి సదుపాయాలు కల్పిస్తోంది. చాలా కాలంగా డీమార్ట్తో కలిసి పనిచేసే ఉద్యోగులు ప్రమోషన్స్తో పాటు గ్రాట్యుటీ వంటి ప్రత్యేక ప్రయోజనాలు పొందవచ్చు. వరుసగా 5 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం పనిచేసే ఉద్యోగులకు గ్రాట్యుటీ లభిస్తుంది. ఈ డబ్బులు భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడతాయి. ఇక ఉద్యోగుల పనితీరు ఆధారంగా డీమార్ట్ ప్రత్యేక బోనస్ అందిస్తుంది. ఉద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులకు వర్తించేలా మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. దీనివల్ల హాస్పిటల్ ఖర్చులు భారీగా తగ్గుతాయి. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మంచి పనితీరు కనబరుస్తూ అన్ని అర్హతలు కలిగిన ఉద్యోగులకు వెంటనే ప్రమోషన్లు లభిస్తాయి. తద్వారా ఉన్నత స్థానానికి చేరుకోవచ్చు. డీమార్ట్లో పనిచేసే ఉద్యోగులకు మంచి శాలరీలే ఉన్నాయి. అయితే ఆయా నగరాలు, పట్టణాలను బట్టి ఉద్యోగుల శాలరీల్లో హెచ్చుతగ్గులుంటాయి. సాధారణంగా అయితే సేల్స్మెన్ వంటి ప్రాథమిక స్థాయి ఉద్యోగులకు నెలకు 10 నుండి 15 వేల వరకు శాలరీలుంటాయి. ఇతర అలవెన్స్లు వర్తిస్తాయి. ఇక స్టోర్ మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్ వంటి ఉద్యోగాలకు అనుభవం, పనితీరు ఆధారంగా మంచి శాలరీలుంటాయి. వీరికి 5 అంకెల జీతం ఉంటుంది. సాధారణంగా డీమార్ట్ నేరుగా ఉద్యోగులకు ఎంపిక చేసుకుంటుంది. డీమార్ట్ స్టోర్స్ అప్పుడప్పుడు జాబ్ వేకెన్సీ ప్రకటనలు కనిపిస్తుంటాయి. కాబట్టి అక్కడే రెజ్యూమ్ సమర్పించి ఉద్యోగాన్ని పొందొచ్చు. ఇక ఉన్నత స్థాయి ఉద్యోగాల కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. లింక్డ్ఇన్ వంటి ఆన్లైన్ జాబ్ పోర్టల్స్లో కూడా ఉద్యోగుల కోసం ప్రయత్నించవచ్చు. తమ వ్యాపారాన్ని మరిన్ని ప్రాంతాలకు విస్తరించేందుకు డీమార్ట్ వేగంగా ముందుకు దూసుకువెళ్తోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలు, వివిధ పట్టణాల్లో 400కు పైగా స్టోర్స్ ఉన్నాయి. 500 స్టోర్స్ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో డీమార్ట్లో నిరంతరం ఉద్యోగ నియామకాలు జరుగుతున్నాయి. అర్హతలు కలిగిన యువత వెంటనే ఉద్యోగాలు పొందవచ్చు.